రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి, పెన్షనర్లకు సంబంధించి సో నేనున్నానంటూ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేయడం జరిగింది. ఉద్యోగులకు అభయం అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈయన సమస్యలు పరిష్కరిస్తాం, బకాయిలను చెల్లిస్తాం, విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేస్తాం, కొలువుల పండుగలో సీఎం రేవంత్ రెడ్డి. జూనియర్ లెక్చరర్లు, పాలిటెక్నిక్లకు సంబంధించి అధ్యాపకులకు, అభ్యర్థులకు నియామక పత్రాలు అయితే ఇచ్చారన్నమాట. ముఖ్యంగా నిరుద్యోగ సమస్య telangana ఉద్యమాన్ని అయితే ఆకాశమంతా ఎత్తుకు తీసుకెళ్లిందని, రాష్ట్ర సాధనలో నిరుద్యోగులు క్రియాశీలక పాత్ర పోషించారని రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు అన్నారు. telangana ఉద్యమానికి నిరుద్యోగులు పునాదులుగా మారారని పేర్కొన్నారు. ఈ గత ప్రభుత్వానికి ఉద్యమం పట్ల బాధ్యత లేక నిరుద్యోగ సమస్యను పక్కన పెట్టిందన్నారు. గత ప్రభుత్వ పెద్దలు ఉద్యోగాలు తీస్తేనే నిరుద్యోగ ఉద్యోగాలు అయితే వస్తాయని చెప్పారని గుర్తు చేశారు. అయితే గత ప్రభుత్వానికి ఉద్యమం పట్ల బాధ్యత లేని నిరుద్యోగ సమస్యకు పరిష్కారం దొరకలేదన్నారు. మొత్తంగా చూసుకుంటే ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు కావచ్చు, ఉద్యోగులకు రావాల్సిన బెనిఫిట్స్ కావచ్చు, గత ప్రభుత్వం అయితే తొక్కుపెట్టిందని, ఈ ప్రభుత్వంలో కొంత నిలదొక్కున్నాం కాబట్టి ఇక నుంచి ఉద్యోగులకు సంబంధించి వారికి అయితే అభయం అయితే ఇస్తున్నామని, వారికి రావాల్సిన బకాయిలన్నీ కూడా చెల్లిస్తామని చెప్పి, సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి ఈయనైతే సభాముఖంగా చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు ఉద్యోగులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.